చాలా ప్రాముఖ్యం. ఎందుకంటే చిన్న వారు బాలులుగా ఉన్నప్పుడు మరి సండే స్కూల్కి అందరూ మరి వచ్చేవారుగా ఉన్నారు. కానీ సండే స్కూల్ అయిపోయిన తర్వాత వారి యవన కాలములో దేవుని మందిరములో కనిపించుట చాలా అరుదుగా కనిపిస్తుంది యవనస్తులు. ఏమంటే మనం అనేక మందిరాల్లో మనం పరిశీలిస్తే స్త్రీల సంఖ్య కనిపిస్తుంది కానీ పురుషుల సంఖ్య కనిపించదు యవనస్తులు. అలాగే స్త్రీలలో పాటలు పాడేవారు ఉన్నారు. ఏమంటే స్త్రీలలో యవనస్తులు కూడా పాటలు పాడే వారు ఉన్నారు, ప్రార్థించేవారు ఉన్నారు, లేక బైబిల్ చదివే ఆడపిల్లలు ఉన్నారు. కానీ పురుషుల్లో యవనస్తులు మాత్రము, ఏమంటే యవనస్తులు పురుషుల సంఖ్యలో మాత్రం చాలా తక్కువ. పాటలు పాడే పురుషులు లేరు, అంటే యవనస్తులు లేరు, వాక్యం చదివే యవనస్తులు లేరు. ఏంటంటే